Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చింత చిగురు వంకాయ మెత్తాళ్ళు వేసి కూర ఎలా చేయాలో, పులుసు కూర బాగా టేస్ట్గా చేసేస్తున్నాను, చూసేద్దాం రండి. ముందుగా ఈ చింత చిగురు శుభ్రంగా నీళ్ళలో వేసి కడుక్కోవాలి. ఈ విధంగా నీళ్ళలో కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వంకాయలు, ఎర్రగడ్డ, టమోటాలు మొత్తం కడిగి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. వంకాయలు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి ఇవి కూడా కట్ చేసుకుందాం. టమోటాలు, ఎర్రగడ్డలు అయితే పక్కన పెట్టుకుందాం. సన్నగా తరిగాలి. పచ్చి చింత చిగురు వేసినందువల్ల ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. బాగా పుల్ల పుల్లగా రుచిగా ఉండిద్ది మెత్తాళ్ల కూర, ఎండు మెత్తాళ్ళది. పల్చగా ఇలా కోసేస్తే బాగుండిద్దండి కలుపుకొని తినడానికి కూర. ఎర్రగడ్డ టమోటా అయితే కట్ చేశాను, అయిపోయింది. మెత్తాళ్ళు శుభ్రంగా ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. వంకాయలు కట్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేదంటే దాని రుచి మారిపోయిద్ది. చివర్లో అన్నీ కట్ చేసుకున్న తర్వాత టమోటా, ఎర్రగడ్డ మొత్తం అయిపోయిన తర్వాత తర్వాత చివర్లో వంకాయలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుండిద్ది. వంకాయలు కోసేసానండి చిన్న చిన్న ముక్కలుగా. ముందుగా కడిగి పెట్టిన మెత్తాళ్ళు గిన్నెలో వేసుకుందాం. వేసుకున్న తర్వాత తరిగిన టమోటాలు, ఎర్రగడ్డలు మొత్తం అందులోనే వేసుకుందాం. అలాగే వంకాయలు కూడా.
మొత్తం ఒకేసారి వేసుకోవాలండి గిన్నెలో. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారము ఒక టేబుల్ స్పూన్ సరిపోయిద్ది మాకు, ఇంకొంచెం ఒక పావు టేబుల్ స్పూన్. అలాగే ఉప్పు కొంచెం వేసుకోవాలండి. ఇవి సముద్రమే కాబట్టి ఉప్పగా ఉంటాయి, కొంచెం వేసుకొని చివర్లో చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు చింతాకు, ఇదేంటంటే కొంచెం మెత్తగా చేసి వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసి వేసుకుంటే బాగుండిద్ది, పుల్ల పుల్లగా వంకాయ ముక్కలకి తగిలిద్ది పులుపు అనేది. చివరగా నూనె వేసుకోవాలి, ఒక యాభై గ్రాములు నూనె వేసుకున్న తర్వాత ఆవాలు మెంతుల పొడి ఒక టేబుల్ స్పూన్, కొంచెం చిక్కదనం కోసం ఇది. ఈ విధంగా నాలుగు వైపులా కలిసేటట్టు తిప్పుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే కూర ఉడికిపోతుంది. సింపుల్ అండి. ఈ పద్ధతిలో మీరు కనుక చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉండిద్ది. మొత్తం ఐటమ్స్ మొత్తం దగ్గర పెట్టుకొని కలిపి ఒకేసారి స్టవ్ మీద పెట్టేయడమే. ఫ్రెండ్స్, కూర అయితే స్టవ్ మీద పెట్టేశాను. కూర ఉడికేలోపు ఒక చిన్న మాట, మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదో. వంకాయలు అయితే బాగా మెత్తగా అయిపోయాయి. ఇంకా సరిపోతుందండి, స్టవ్ ఆఫ్ చేద్దాము. చిక్కబడిపోయింది కూర. వంకాయ మెత్తాళ్ల కూర రెడీ అయిపోయిందండి. కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియో.